అందరికీ నమస్కారం. Welcome to our channel. మీతో ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి నేను ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ నాకు సహకరిస్తారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. దాదాపు 3 సంవత్సరాల క్రితము నేను ఈ Real Realty అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ని స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకున్నది ఏంటి అని అంటే, ప్లాట్స్ మీద, ల్యాండ్స్ మీద, అపార్ట్మెంట్స్ మీద, విల్లాస్ మీద, కమర్షియల్ స్పేసెస్ మీద, ఫామ్ హౌస్లు, ఫామ్ ప్లాట్లు, పంచాయతీ ప్లాట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ప్రతి ఒక్క ఇన్వెస్టర్ను ఎడ్యుకేట్ చేయాలి, వాస్తవాలు ఏంటి అనేది ప్రతి ఒక్క ఇన్వెస్టర్కు తెలియజేయాలి ఈ ఛానల్ ద్వారా అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ రోజు నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. గడిచినటువంటి ఈ 3 సంవత్సరాల కాలంలో మీరు ఎంతగానో నన్ను అభిమానించడం జరిగింది, నా వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించడం జరిగింది. కొంతమంది కాల్స్ చేసి అప్రిషియేట్ చేయడం జరిగింది, కొంతమంది మెసేజెస్ చేసి అప్రిషియేట్ చేయడం జరిగింది, కొంతమంది పర్సనల్గా కలిసి నన్ను ప్రోత్సహించడం జరిగింది. మీ ప్రేమ, మీ అభిమానం, మీ ప్రోత్సాహంతో దాదాపు ఈ 3 సంవత్సరాల కాలంలో 150 వీడియోలు ఔటర్ రింగ్ రోడ్ నుండి 60 నుండి 70 కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి డెవలప్మెంట్ ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది కళ్ళకు కట్టినట్టుగా కొన్ని లక్షల మంది ఇన్వెస్టర్లను ఈ ఛానల్ ద్వారా నేను ఎడ్యుకేట్ చేయడం జరిగింది. కొన్ని లక్షల మంది ఇన్వెస్టర్లు లబ్ధి పొందారు ఈ ఛానల్ ద్వారా అనటంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఈ క్రమంలో నాకు కొన్ని హడల్స్ కూడా ఎదురయ్యి కొంతమంది నన్ను బెదిరించడం కూడా జరిగింది. కానీ మీరు చూపిస్తున్నటువంటి ప్రోత్సాహం ముందు నాకు అవి ఎప్పుడూ కూడా పెద్దగా అనిపించలేదు. అందుకే వాటిని ఎక్కడా కూడా పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు మీకు విలువైనటువంటి సమాచారాన్ని ఈ ఛానల్ ద్వారా నేను మీకు అందించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, యూట్యూబ్ అనేది వీడియోలు పోస్ట్ చేసే కొంది మానిటైజేషన్ జరిగిన తర్వాత రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. అలాగే మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయిన తర్వాత కొంత రెవెన్యూ అనేది జనరేట్ అయ్యింది. ఒక్కసారి ఎంత జనరేట్ అయ్యింది ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా యూట్యూబ్ స్టూడియో హోమ్ పేజ్ అంటారు. ఇక్కడ చూస్తే మీరు ఎస్టిమేటెడ్ రెవెన్యూ అని ఉంది కదా, ఈ రెవెన్యూ దగ్గర మీరు క్లిక్ చేస్తే ఇక్కడ రైట్ సైడ్లో మీకు 7 డేస్కి ఎంత వచ్చింది, 28 డేస్కి, 90 డేస్కి, 365 డేస్కి, అలాగే ఏ ఇయర్ ఎంత వచ్చింది అనేది ఉంది. లైఫ్ టైం అనేది కనుక సెలెక్ట్ చేస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, 3,62,177 రూపాయలు ఇప్పటి వరకు మనకి ఈ ఇన్కమ్ రావటం జరిగింది. మరి మాకెందుకు చెప్తున్నారు వినోద్ గారు అని చెప్పి మీలో చాలామంది అనుకోవచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను అని అంటే, మీరు తెలిసి చూశారో తెలియక చూశారో మీ అవసరం ఉండి చూశారో నాకైతే తెలియదు, కానీ మీ ద్వారా జనరేట్ అయినటువంటి ఈ రెవెన్యూ మీ ద్వారానే అవసరతలో ఉన్నటువంటి నిరుపేద ఫ్యామిలీలకు ఈ అమౌంట్ చేరాలి అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ అమౌంట్ దాదాపు ఒక 15-20 ఫ్యామిలీలకి డిస్ట్రిబ్యూట్ చేద్దాము అవసరతలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి అని చెప్పి మీ HELP నేను అడుగుతున్నాను. మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాను అని అంటే, మన ఛానల్ని మీరు ఫాలో అవుతున్నారు అని అంటే ఇదేం మన ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, ఒక మంచి అవసరతలో ఉన్నటువంటి ఒక మంచి ఫ్యామిలీని మీరైతే ఐడెంటిఫై చేయగలుగుతారు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. దయచేసి మీ పరిసర ప్రాంతాల్లో, మీ సర్కిల్లో అవసరాలు అందరికీ ఉంటాయి. కొంతమంది దాన్ని అరేంజ్ చేసుకోగలుగుతారు, కొంతమంది దాన్ని మేనేజ్ చేసుకోగలుగుతారు. మరికొంతమంది ఈరోజు ఈ అవసరం కనుక తీరకపోతే ఆ నెక్స్ట్ డే బ్రతకడమే కష్టమయ్యేటువంటి ఫ్యామిలీస్ ఎన్నో ఉన్నాయి. అంతమందికి మనం చేయలేకపోవచ్చేమో కానీ అట్లీస్ట్ ఒక 10-15 ఫ్యామిలీస్కైనా సరే ఈ ఫండింగ్ అందాలి, మీ ద్వారా అందాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ ఫండింగ్ తోటి నేను ఒక ట్రిప్ వెళ్ళొచ్చు, ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ ఫండింగ్ని నా ఛానల్ గ్రోత్ కోసం కనుక నేను ఖర్చు పెట్టుకొని ప్రమోట్ చేసుకుంటే ఇంకో 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ కూడా నేను సంపాదించుకోవచ్చు. కానీ అలాంటి సబ్స్క్రిప్షన్, అలాంటి ఫాలోవర్స్ 1% కూడా మనకు అవసరం లేదు. ఇప్పటి వరకు నేను ఏ రోజు కూడా మీరు నన్ను సబ్స్క్రైబ్ చేయండి, మీరు నన్ను ఫాలో అవ్వండి అని చెప్పి నేను ఏ రోజు కూడా మిమ్మల్ని అడగలేదు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అయిన ప్రతి ఒక్కరూ కూడా ఆర్గానిక్గా ఫాలో అయినటువంటి పర్సనే. ఇలాంటి ఫాలోవర్స్ కోసమే నేను చూస్తున్నాను. సో అంతే తప్పించి ఈ ఫండింగ్ని మన దానికి యూటిలైజ్ చేసుకొని మన ఎదుగుదలకు ఉపయోగించుకుందాం అనేటువంటి ఇంటెన్షన్ 1% కూడా నా మైండ్లో లేదు. దయచేసి మీరు నాకు చేయాల్సినటువంటి HELP ఏంటి అని అంటే, మీ పరిసర ప్రాంతాలలో మీకు తెలుసున్నటువంటి సర్కిల్లో మీరు కొంతమందిని ఐడెంటిఫై చేసి ఉంటారు. అరే ఈ ఫ్యామిలీ ఎంత పూర్ ఉంది, ఈరోజున ఈ చదువుకోవడానికి అవకాశం ఉండి కూడా చదువుకోలేకపోతున్నారు, అరే ఈ ఫ్యామిలీకి అవసరం ఉండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మీరందరూ ఎక్కడో ఒక చోట చూసి ఉంటారు, మీరు తెలుసుకొని ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా గనక ఉన్నట్లయితే దయచేసి మీరు నాకు ఆ సపోర్ట్ చేస్తే వాళ్ళకి మీ వంతుగా నా వంతుగా ఇద్దరము కలిపి ఆ ఫ్యామిలీకి ఎంతో కొంత చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాము అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అవసరాలు చాలా మందికి ఉంటాయి. అలా అని చెప్పేసి ఒక 100 మందో 200 మందో మన దగ్గరకు వచ్చేసినా కానీ మనం ఒక 20 మందికి HELP చేస్తే రిమైనింగ్ ఉన్నటువంటి వాళ్ళకి మనం చేయలేకపోయినా కానీ దయచేసి ఎవరూ తప్పుగా అనుకోవద్దు, ఎవరూ కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు. ఇక్కడ నిస్వార్థంగా ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నేను ఈ ఫండింగ్ని నిరుపేదలకు అందించాలి, అవసరతలో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి ఈ అమౌంట్ మీ ద్వారా జనరేట్ అయినటువంటి ఈ ఇన్కమ్ మీ ద్వారానే ఆ ప్రజలకు ఆ ఫ్యామిలీస్కు అందాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొని రావటం జరుగుతుంది. దయచేసి అంటే ఇన్కమ్ని మనం స్ప్రెడ్ చేస్తున్నప్పుడు, ఇన్కమ్ని మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు చాలా మనం చూస్తూ ఉంటాం, అంటే లేనివి కూడా క్రియేట్ చేసేసి వీళ్ళకి ఈ అవసరం ఉంది, వీళ్ళకి ఈ అవసరం ఉంది అనేది ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. దయచేసి అలాంటివి మీరే ఐడెంటిఫై చేసి అలాంటి వాళ్ళని తప్పించేసి నిజంగా అవసరం ఉన్నటువంటి ఫ్యామిలీని మీరు ఐడెంటిఫై చేసి నాకు మీరు చెప్పగలిగితే నేను వెళ్ళి స్వయంగా వాళ్ళకి నేను అందించేటువంటి ఏర్పాటు చేస్తాను విత్ మీ సమక్షంలో. దయచేసి మీరందరూ నాకు సహకరిస్తారు అని నేను ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను అమౌంట్ అడగటం లేదు. అవసరతలో ఉన్నటువంటి ఒక నిరుపేద ఫ్యామిలీస్ మీరు ఐడెంటిఫై చేసి నాకు చెప్తే సరిపోతుంది. నేను కానీ నా టీం కానీ వెళ్ళి వాళ్ళకు ఆ అమౌంట్ అందించేటువంటి ఏర్పాటు చేస్తాను. ఒక 10-15 ఫ్యామిలీలు కంటే అందరికీ ఒక ఫ్యామిలీకే మొత్తం అమౌంట్ కాకుండా ఒక 10-15 ఫ్యామిలీస్కి ఈ అమౌంట్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసి అందించగలిగితే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఎంతో కొంత సంతోషాన్ని మీరు నేను చూడగలుగుతాము అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సమాచారాన్ని నేను మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది. దయచేసి మీరందరూ నాకు సహకరిస్తారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you, thank you very much.